మీ పేరండి?
నా ఊరు పాపయ్య.
ఓ, పాపయ్య గారు, ఎలా ఉందండి మీ గ్రామంలో రైతులకు కావచ్చు, నార్మల్ ప్రజలకు కావచ్చు, జగన్ గారు వచ్చిన తర్వాత ఎలా అనిపిస్తుంది?
బాగా మా వచ్చినాక మాకు అన్నీ అందుతున్నాయి.
ఉమ్. ఇప్పుడు ఆ పథకాలు ఇవ్వడం వల్ల సోమరిపోతులు అవ్వట్లేదా ప్రజలు?
అంటారు ఆపోజిట్ వాళ్ళు ఏంటంటే అవి అంతా ఈ ప- అప్పులు చేసేస్తున్నాడు, అది చేసేస్తున్నాడు అని అంటారు, ఉంటారు.
ఉమ్. ఓకే, మరి గతంలో ఇచ్చాడా చంద్రబాబు గారు ఇన్ని పథకాలు?
అవన్నీ పథకాలు ఆడిచ్చినాడు
ఉమ్. ఇప్పుడు మరి నేను వస్తే ఇస్తా అంటున్నాడు.
చెప్తా ఉంటారు.
ఇస్తే తీసుకుంటాం.
తీసుకుని అదే
ఆ?
వద్దంటామా? మాకు కావాల్సింది మంచే
ఆ.
ఆయన ఆయన చెప్పేదే కానీ ఇచ్చేది లేదు.
కావాలా.
ఆ. అయితే ఆయన ఏమన్నాడంటే, ఇప్పుడు నన్ను గెలిపిస్తే జగన్ గారి కంటే ఎక్కువ పథకాలు ఇస్తా మీకు,
ఇంతకు ఇంతకు
చెప్
మహిళలకి బస్సులు ఫ్రీ ఇస్తా, ఇట్లాంటి పథకాలు చెప్తున్నాడు. మరి
ఉండమ్మా ఉండు, ఆయన చెప్పేది ఏంది? ఇంతకు ముందు కాదు చెప్పినాడు,
చెప్పండి.
ఆయన వచ్చినప్పుడు కదా.
ఉమ్.
ఇంటికి ఒక ఉద్యోగం చెప్పినాడు, అంతా నేను అన్నీ దొల్లిస్తానన్నాడు, ఒక్కటి చేయి
ఉమ్. చెప్పండి చెప్పండి.
ఇంకేం చెప్పేది, మాకేమో అన్నీ జరుగుతున్నాయి.
ఉమ్.
మా నా మాకు పింఛన్లు అయితేమి మా అర
పింఛన్లు ముఖ్యంగా ఇప్పుడు వాలంటీర్లు తీసుకొచ్చి ఇస్తున్నారు కదా.
ఇస్తా, ఇంటికే ఇస్తాను, లేగొట్టి ఇస్తున్నారు.
లేకుంటే ఇస్తున్నారు.
ఆ. అసలు ఎప్పుడన్నా మీరు అనుకున్నారా ఇట్లా ఇంటికి వచ్చి పింఛన్
మాకు
మేము అనుకోనేలే, పోయి గంటల
లే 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 లే
ఆ.
ప్రకారం నిలుచుకునేది
నిల్చుకునేది అని
ఆ.
అవన్నీ. బియ్యం కాడి ఇంటికి
వా
సరే సరే.
వస్తున్నాయి,
వా వాలంటీర్లు కూడా మాకు ఇంటికి వచ్చి ఇస్తున్నారు.
బియ్యం కాడి ఇంటికే వస్తున్నాయి.
ఓకే, మరి మరి గెలుస్తాడంటారా జగన్ గారు నెక్స్ట్?
గెలుస్తారు, కొద్ది మెజార్టీ అయినా కూడా తప్పదు.
ఉమ్. సరే. జగన్ గారికి చంద్రబాబు గారికి తేడా ఏంటి మీరు గమనించిన దాంట్లో?
జగన్ బా జగన్కి చంద్రబాబు నాయుడుకు ఉండే తేడా ఏంటంటే, జగన్ చెప్పినట్టు చేస్తున్నాడు, చెప్పుకునే కొన్ని చేశాడు, చెప్పుకునే కొన్ని చేసినాడు.
ఉమ్. ఉమ్. ఆ.
ఆయన నోటితో అభయం ఈకనే చేసినాడు.
ఓకే.
చంద్రబాబు నాయుడు అని చెప్పటమే పద్ద
మరి ఆయన అప్పుడు చెప్పాడు, చాలా హామీలు ఇచ్చాడు ఆయన గెలవక ముందు.
అన్నీ చెప్పినాడు, ఒక్కటి చేయలా, ఆ ఒక్కటి చేయలా.
ఉమ్. ఉమ్.
ఏంటంటే అతను గెలిచేదాకా పద్నాలుగేళ్ళు సీఎం కూడా ఒక పని చేయలా.
ఉమ్.
ఏంటంటే ఆయన కార్యకర్తలు బాగుపడాల, ఆయన కార్యకర్తలు ఆ గుంట
ఆ.
చంద్రబాబు నాయుడు
చదువుకోండి
ఉమ్.
ఒక్క పట్ట సొక్కా వేసుకున్న వాడికి
వాళ్ళు బాగుపడ్డారే కానీ,
ఓకే. అంటే వాళ్ళ పార్టీ వాళ్ళకే చేసుకున్నాడు.
ఎమ్మెల్యే కూడా అదే మాట చెప్పినారు.
ఆ.
అంతేగాని వాళ్ళ పార్టీలో కూడా ఇక్కడ లేబర్ గేబర్ చేసినాడు కాదు.
ఉమ్.
వాళ్ళ నాయకులుగా పార్టీ కార్యదర్శులు ఉంటారే, వాళ్ళకి చేసి వాళ్ళు ఆట ఆ గుంట చదువుకోండి అని చెప్పేది, ఈ పైపు లైన్లో లోడుకోమని మా దగ్గర లోడ్ ఇచ్చేది, వాళ్ళు ఏమంటే బిల్లులు తీసుకునేది.
ఉమ్. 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 ఉమ్.
శ్రమదానం చేసినాం,
ఉమ్.
అంతే. జన్మభూమి కార్యక్రమాన్ని పెట్టి ఆడేమంటే శ్రమదానం చేయి అది చేసే చేయించేది, వాళ్ళు బిల్లులు తీసుకునేది.
ఉమ్.
వాళ్ళు మహారాజులు అయినారే కానీ ఇతరులు ఎవరు కాల.
మరి ఇప్పుడు జగన్ గారు వచ్చిన తర్వాత కూడా ఈయన కూడా వాళ్ళ పార్టీకే చేస్తున్నాడా, అందరికి చేస్తున్నాడా?
ఎవరు అందరు ప్రతి మనిషికి చేస్తున్నాడు, పార్టీ అనేది లేదు.
పార్టీ
ఉమ్.
నా పార్టీ నాకు ఓటేయకపోయినా చేస్తానని చెప్తున్నాడు, చేసినాడు.
ఆ. ఓటు అయిపోయినా చేస్తా అంటున్నాడు.
ఓటు అయిపోయినా అది మనం చెప్పదగింది.
ఓకే. ఉమ్.
మేము చేసింది పద్నాలుగేళ్ళు సీఎం ఉండి ఒక్క పని చేయలే మాకు.
ఉమ్. ఉమ్.
ఈయనొచ్చాక బానే ఉంది మరి. గెలిపించుకుంటారా నెక్స్ట్? అంటే ఈయన్ని ఓడించడానికి కొన్ని పార్టీలు కలుస్తున్నాయి కదా మరి.
కలుస్తుండాలి, అన్నీ కలవని, ఆయన ఒక్కడే ఉంటాడు.
ఆ! ఆ!
మొన్నగాడ కలవాలి అందరూ.
హ్మ్.
అది
నిడిగల్లు గ్రామంలో జగన్ గారు వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంది?
జగన్ వచ్చినాక బాగానే అన్నీ చేస్తున్నాడు, అన్ని సౌకర్యాలు చేస్తూ ఉన్నాడు.
ఆ! హ్మ్.
చంద్రబాబు నాయుడు ఏమి చేయలే మాకు.
హ్మ్.
అది ఆడ
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా రుణమాఫీలు చేస్తా అన్నాడు. ఇంకా ఇల్లు కట్టిస్తా అన్నాడు అన్నీ అన్నాడు.
ఆ దొంగ వాడు దొంగ అసలు
మరి అప్పుడు అయన్నీ చేశాడా?
చేయనేలే ఏమిలే.
హ్మ్. ఇప్పుడు ఈయనేమో పథకాలు ఇస్తున్నా, నవరత్నాలు ఇస్తున్నాను అంటున్నాడు జగన్ గారు.
అవును
మరి ఇది ఇది చేశాడా జగన్ గారు?
చేసినాడు,
హ్మ్. రైతులకి రైతు భరోసా కావచ్చు, ఇలాంటివన్నీ మంచిగా అందుతున్నాయి.
అన్నీ అన్నీ చేసినాడు.
ఇప్పుడు మరి జగన్ గారేమో రౌడీ గూండాలని అంటున్నారు వాళ్ళు.
వాళ్ళు అంటూ ఉన్నారు, మనం వింటూ ఉన్నాం.
ఆ!
అది
ఈసారి జగన్ గారు గెలిస్తే రాష్ట్రం అడక్క తినాలి అని చెప్పేసి అని అంటున్నారు.
వాళ్ళు వాళ్ళు వస్తేనే నాశనం అయిపోతుంది ఇంకా.
ఆ! ముఖ్యంగా రైతులకి ఎలా ఉందండి?
రైతులకు కూడా అన్నీ చేస్తున్నాడు రైతులకు కూడా జగను.
రైతులు ఏ ప్రభుత్వంలో బాగుపడ్డారు? హ్మ్. హ్మ్.
వాళ్ళ వాళ్ళు అంటే దొంగలు రాజకీయ గూండా రాజ్యంగా సహాయం చేసినారు వాళ్ళు.
హ్మ్. మరి ఈయన్నంటున్నారుగా గూండాలని.
అది వాళ్ళు అంటా వాళ్ళ, మనం వింటా వాళ్ళ.
ఆ! పవన్ కళ్యాణ్ గారైతే ఒక్కొక్కళ్ళని తాట తీసి కొడతా అంటాడు.
వాయమ్మ ఆయన ఇంకా తాడు తీస్తా అంటున్నాడు గెలవక ముందే.
ఆ! ఆ! తాట తీసి కొడతా ఒక్కొక్కరిని వైసీపీ వాళ్ళని అంటున్నాడు.
చర్మాలు తీసేది,
అవును.
ఆ!
తొడలు తట్టేది అవి మాకు పట్టవు.
ఆ! <chuckles>
చెప్పిన తొడలు తట్టేది, చర్మాలు తీసేది ఆయన ఎవరినో తీసుకోమను చర్మాలు అవి ఇక్కడ తీయలేడు.
ఆ! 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 వైసీపీ వాళ్ళని తీస్తా అంటున్నాడు.
వైసీపీ వాళ్ళని మమ్మల్ని తీయమని వచ్చి
ఆడ చేసినరా కర్ణా ఆడ తెలంగాణలో.
హ్మ్.
మొన్న బీజేపీతో సపోర్ట్ చేసినాడు, ఏం చేసినాడా?
హ్మ్. హ్మ్. తెలంగాణలో. హ్మ్.
ఏ ఏం చేసినాడు ఆయన?
హ్మ్.
ఆయనకి ఆయన వేసిన దగ్గర ఆయన గెలవడు.
అంతే. ఈయన ఇప్పుడు ఈ వైసీపీలో ఆయన పోటీ చేసేసినాడు, కనీసం రెండు సీట్లు వేసి రెండు సీట్లు ఏమైనా గెలుచుకున్నాడా?
హ్మ్.
ఏమి లేదు.
హ్మ్.
అంతే ఆయన.
జయమ్మ.
జయమ్మ గారు, రా జగన్ గారు వచ్చిన తర్వాత మీ గ్రామంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి?
బాగానే ఉన్నది,
హ్మ్. ఏ విధంగా చేస్తున్నారు డెవలప్‌మెంట్ గాని, ఏమన్నా అభివృద్ధి కార్యక్రమాలు?
బాగానే చేస్తున్నాడు, చేస్తున్నాడు బాగానే.
చేస్తున్నాడా? ఏమేం చేశారండి?
ఏమేమి చేస్తున్నాడు, బాగా చేస్తున్నాడు.
రోడ్లు, మంచినీటి సమస్య ఏమన్నా తీర్చడం, కరెంట్లు అంతా బానే ఉంది.
అవన్నీ ఏమి బాగా చేస్తున్నాడు.
పిల్లలకి సంబంధించి ఏమన్నా పథకాలు పడుతున్నాయా?
పడుతున్నాయి, అమ్మ ఒడి పడుతుంది,
అమ్మ ఒడి పడుతుంది. సో, మంచిగా స్కూల్లో అంతా ఎలా ఉంది?
పోతున్నారు.
గతంలో స్కూల్లు ఎలా ఉన్నాయి? ఇప్పుడు ఎలా ఉన్నాయి?
బాగుండా ఇప్పుడు బాగున్నాయి పిల్లకాయలు బాగా చదువుకి బాగుంటుంది.
హ్మ్. హ్మ్. బాగా చేపిచ్చారా మొత్తం? ఓకే. మరి మీకిప్పుడు ఎవరు కావాలి నెక్స్ట్ జగన్ గారు కావాలా? చంద్రబాబు గారు కావాలా?
ఎవరు జగన్కే కదా వేస్తామా,
జగన్ గారికేనా? చంద్రబాబు గారొస్తే ఇంకా నేను చాలా పథకాలు పెడతా, డబ్బులు పథకాలు పెడతా అంటున్నాడుగా.
ఎట్ట చెప్పిన ఆయన ఈయనకే కదా వేస్తామా. బిడ్డలకు చదువు చెప్తుండే, బిడ్డలకి అమ్మ ఒడి వేస్తుండే.
హ్మ్. హ్మ్.
ఓకే. ఈయనే బాగా చేస్తున్నాడు. ఓకే. ఇంతకుముందు ఎవరైనా చేశారా మరి ఇన్ని పథకాలు పిల్లలకి, రైతులకి?
ఎవరు ఎవరు వేయలే.
హ్మ్. ఈయనే చేశాడు. ఓకే. మంచిగుంది మీకైతే ప్రభుత్వం బాగానే ఉంది. గెలిపించుకుంటారు నెక్స్ట్. జగన్ గారి ప్రభుత్వం ఎలా అనిపిస్తుంది? ఈ నాలుగేళ్ళు ఏ విధంగా చేస్తున్నాడు?
బావుంది. అన్నీ బావున్నాయి.
హ్మ్.
మళ్ళీ మళ్ళీ రావాలనుకుంటున్నాం.
మళ్ళీ మళ్ళీ ఎందుకని జగన్ గారే కావాలనుకుంటున్నారు?
హ్మ్. ఏ మొత్తం చూస్తుంది కదా! ముప్పై మూడు పిల్లకాయలకి చదువు గాని, రైతు భరోసా గాని ప్రతి ఒక్కటి చేస్తుండు కదా!
హ్మ్.
మరి అంతకంటే ఇంకెవరు చేస్తారు?
అసలు ఈయనకంటే ఈయన రౌడీయిజం చేసి ఇట్లా ఉచితంగా పథకాలిచ్చి చెడగొడుతున్నాడు ప్రజల్ని అని అంటున్నారు.
అదంతా ఆయన పర్సనల్ విషయం, అదైతే మాకు తెలీదు. మమ్మల్ని బాగా చూసుకుంటున్నారా లేదా జనాల్ని, అది వరకే కావాలా.
హ్మ్. ఓకే. బాగా చూసుకుంటున్నాడు మిమ్మల్ని.
బాగా చూసుకుంటున్నారు.
ఇప్పుడు ఇంతకంటే బాగా చేస్తాను, నన్ను గెలిపియండి అని అంటున్నారు అపోజిషన్ వాళ్ళు.
హ్మ్. హ్మ్. అది చూడంది, పెట్టంది చెప్పలేము కాబట్టి, ప్రస్తుతానికి జరుగుతుంది కాబట్టి, జరిగిందే చూస్తున్నాం కాబట్టి ఆయనొస్తేనే మంచిది.
హ్మ్. హ్మ్. ఓకే. మళ్ళీ జగన్ గారే కావాలంట.
అది. మళ్ళీ జగన్ గారే కావాలి. పిల్లకాయల భవిష్యత్తు కూడా బావుంటది.
ఇప్పుడు పవన్ క పిల్లగాళ్ళ స్కూలు వాళ్ళ భవిష్యత్తు బావుంటుంది.
స్కూలు గాని, వాళ్ళ భవిష్యత్తు గాని ప్రతి ఒక్కటి.
ఆ!
హ్మ్.
మరి ఇంత బాగా చేస్తున్నా గాని ఆయన తిడుతున్నారు గదా!
ఓ తిట్టేవాళ్ళు
నెగెటివ్‌గా టీవీలో, సోషల్ మీడియాలల్లో స్ప్రెడ్ చేస్తున్నారు.
ఇంకా దాని గురించి చెప్పాలంటే ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి.
హ్మ్. హ్మ్.
దాని గురించి చెప్పలేం కదా!
హ్మ్.
కానీ ప్రస్తుతానికైతే ఈయనే రావాలా, అందరూ బావుండాలంటే.
ఓకే. గెలిపించుకుందామని చూస్తున్నారు జగన్ గారిని.
అంతే.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు గూడా టీడీపీకి సపోర్ట్ చేస్తున్నారు. అంటే ఆయన he cinema hero గదా!
హ్మ్.
ఆయన హీరో పరంగా ఫ్యాన్స్ అందరూ అటు పోతే పరిస్థితి ఎలా ఉండబోతుంది?
ఈయనొచ్చినాక అందరూ బావున్నారు.
ఆ!
మళ్ళీ మళ్ళీ రా వస్తే ఇంకా బావుండని అనుకుంటున్నా.
ఆ!
అంతకుమించి ఇంక ఇప్పుడేమి ఇంకా వాళ్ళు వచ్చినారు, వాళ్ళు ఏం చేస్తారో అని ఆలోచించేది పక్కన పెడితే, ప్రస్తుతానికైతే జనాలు బాగున్నారు కదా!
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కటి చేస్తున్నారు కదా!
ఓకే. మీ విలేజ్‌లో బావుందా అంతా?
మరి ఇంకేం కావాలి? అంతా బావుంది.
రోడ్లు గాని ఇవంతా?
రోడ్లు కానీ ప్రతి ఒక్కటి.
మీ పేరండి?
నా పేరు రాఘవయ్య డి.
ఏం చేస్తుంటారు?
వ్యవసాయం స్వామి.
వ్యవసాయమేనా?
వ్యవసాయమే
ఓకే. వ్యవసాయదారులకి ఎలా ఉంది జగన్ గారి ప్రభుత్వం?
బాగానే చేస్తున్నాడయ్యా మాకు.
ఆ! మరి నెక్స్ట్ ఆయన ఓడిస్తానికి ఇద్దరు పార్టీలు కలిసాయి గదా!
ఏ పార్టీకి జగన్కి తప్పని చేరే వాళ్ళకే ఏం,
ఆ! ఎందుకని అంత అభిమానం?
ఎందుకంటే ఆయన అన్నీ అన్నీ కల్పిస్తున్నాడు అన్నీ.
ఆ!
వాళ్ళ నాయన నుంచి రాజశేఖర రెడ్డి నుంచి మమ్మల్ని అందరినీ బాగా వ్యవసాయంలో కల్పిస్తున్నాడు.
ఆ!
మందులు కానీ, స్పేర్ మందులు కానీ, వ్యవసాయం కానీ, కూలోళ్ళు గీలోళ్ళు మొత్తం అంతా మాకు బాగా చేస్తున్నాడండి.
ఆ! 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 అయితే పవన్ కళ్యాణ్ గారు మరి రౌడీయిజం వాళ్ళు, వాళ్ళు తాట తీసి కూర్చోబెడతా, గొడ్డలిప్పి తీస్తా అంటున్నారుగా.
అవన్నీ మాకేం భయం లేదండి.
ఆ!
మేమేం పవన్ కమలకేమో గడ్డం ఆయనకేమో, ఓకే గడ్డం ఆయనకే మేము వేసేదిరా.
ఆ! గడ్డం ఆయనా? ఆ!
మేము జగన్కి జగన్ జగన్ గారికే,
ఆ! ఆ! జగన్ గారికే ఎంతమందొచ్చినా.
జగన్ గారికే ఎంతమంది వచ్చినా
ఇప్పుడు ఆయన ఓడిస్తా అంటున్నారే వాళ్ళందరూ.
ఎవరు ఏమి చేయలేరు. నేను ఈరోజు చెప్తున్నా, మహా మహానుభావుడు పైన ఆయన తప్పితే ఇంకెవడు రాడు.
ఆ! రాడు.
ఇప్పుడు తెలంగాణలో ఎట్టుండింది బీజేపీ, తెలంగాణలో ఎట్టుండింది స్వామి అయ్యగారు, తెలంగాణలో ఎట్టుండింది, ఏమైంది ఇప్పుడు కాంగ్రెసా?
హ్మ్. హ్మ్.
పది లక్షలు ఆనే వచ్చింది తెలంగాణలోని కాంగ్రెస్.
ఆ!
అటు మళ్ళీ మేము కాంగ్రెస్కి రావాలని మళ్ళీ దండం పెట్టుకుంటున్నాం.
అవును.
మళ్ళా కా ఇందిరమ్మ మమ్మల్ని కాపాడింది నాయన.
ఓకే. ఓకే.
అప్పుడు మా తాటాకులు పడిపోతే దుప్పట్లు, గుడ్డలు, పంచులు, చీరలు, ఇరవై కేజీలు బియ్యం తీసుకొచ్చి ఇంటికాడ చేసిపోయింది రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు.
ఆ! హ్మ్. ఓకే. అప్పుడు రాజశేఖర రెడ్డి గారున్నప్పుడు. ఆ!
మళ్ళీ ఇప్పుడు జగన్ గారు వచ్చాక మరి అదే విధంగా చేస్తున్నాడా?
మేము జగన్ గారికే, ఇంక ఏరే వాళ్ళకే ఏమి స్వామి, జగన్కే చేస్తాం.
ఆ! మొత్తం జగన్ గారే.
మొత్తం జగన్కే.
ఇప్పుడు కొంతమంది పథకాలు తీ
ఏమిలే, ఏదో ఒక ఇల్లు రెండు ఇల్లు ఉంటాయి, అది మనం చెప్పలేము.
ఆ! కొంతమంది పథకాలు తీసుకొని కూడా మాకెవరు ఇవ్వమన్నారు ఈ పథకాలని జగన్ గారినని అంటున్నారు.
ఆయన అంటున్నారు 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 అదేమో నిజమే.
ఆ!
దో అయ్యా, అమ్మఒడి వేసినాడా, సా సాలోడికి వేసినాడా, మంగళోడికి వేసినాడా, సైకిల్ కుట్టు మిషన్ కుట్టోడికి వేసినాడా?
హ్మ్. హ్మ్. ఆ! ఆ! హ్మ్.
నలభై సంవత్సరాలు అరవై.